మీకు తెలుసా అన్న?
ఏ దీనే మేకింగ్ చేస్తావా? పక్క జరుగు బొక్క.
లేదు, ఒక లే ఒక కెమెరా ఉంది.
ఏ జరుగుతా అక్కడ తీయని మంచిగా చూడాలి.
Ready positions ready. నాన్న డ్యూటీ చేయనా? ఓయ్.
సరే సరే ఇటు చూడరు.
ఫోకస్ చేయలేం కానీ అది మనకు వర్కౌట్ కాదు. కానీ తీసుకోరమ్మా, బలం ఉంది. జూమ్ దొరకదేమో.
బండ మీద, అదిగో బండ మీద.
రైట్, అక్కడ పోతే వెళ్తుంది.
ఏ వద్దు వద్దు వెళ్ళొద్దు.
అదే షూట్ చేస్తున్నావు. మ్యాక్సిమం జూమ్ చేయరమ్మా.
కొంచెం ఇప్పుడు తుప్పురు పడగదా బాగుంటుంది సార్. అది ఇట్లా లేపు మస్తు ఉంటది.
మనం జూమ్ చేద్దాం ఇక్కడ.
కానీ ఇంత పెద్ద సిటీలో నెమలు తిరుగుతున్నాయంటే గొప్ప విషయం సార్.
దొరికిందా సార్?
నాకు తెలిసి ఇక్కడే ఈ ఏరియా మన ఏరియాలోనే సాధ్యం అవుతుంది.
నేను దగ్గరికి వెళ్ళి చూస్తే ఇప్పుడు షూట్ అయిపోయినా.
అది ఇప్పినప్పుడు తీయాలి సార్, ఖతర్నాక్ సార్ సీన్ అది.
కానీ
అప్పుడు తీయము.
పక్షులు జంతువులు దాన్ని మళ్ళీ
గుర్కా గుర్కా గుర్కా.
పెట్టుకోవచ్చు కానీ లక్ష రూపాయలు.
నేను ఎవరు అనుకున్నారా? ఆనంద్, మా ఆనంద్ అన్న. మీరు ఎవరు అనుకున్నారా అంత?
సరే సరే రెడీ.
నువ్వు ఎంత బాగా తిత్తే అంత బాగా తిత్తా, లేదంటే నీ తలకాయ తీసేస్తా. గది లెక్క.
నా ఆ బట్టలు వేసుకుని నేను చేస్తాను.
Ready ready ready. ప్రతి ఒక్కరు నీ క్యారెక్టర్ కొట్టేయాలని చూస్తున్నారు రాహుల్.
నువ్వు చేతులు కరెక్ట్ గా లేవు.
ఐడియాస్ కాదు, నువ్వు చేయలేకపోతున్నావు అందుకోసం.
చేతులు కరెక్ట్ గా కాదు.
స్ట్రేట్ ఇక్కడ ఇట్లా పెట్టినా అట్లా పెట్టినా అబ్బా.
రెడీ రెడీ రెడీ. అవునా, కెమెరా పెట్టుకో, అది అంత ఊపులో ఉండదు ఆ వ్యాపారం.
గొడుగు గొడుగు గొడుగు
గొడుగు గొడుగు తీసుకున్నా. కెమెరాకి పెట్టండి. రెడీ. ఇది అయిపోతే నీకు ఇంకా రన్నింగ్ చేద్దాం.
రన్నింగ్
చచ్చ
రన్నింగ్లు అంటే భయంకరంగా రన్నింగ్లు.
ఈవినింగ్ వరకు సరదాగా చేద్దాం రన్నింగ్.
రన్నింగ్లో నవ్వుకొని చచ్చిపోతాం మేము రన్నింగ్ చేస్తే.
ఏమైంది?
ఎండ పడుతుంది.
ఎక్కడ ఫ్రేమ్ పెట్టుకుంటున్నావా? రెడీ. పక్కరండి పక్కరండి అన్న, పక్కరండి, పక్క వచ్చేయాలి. ఆ, అంతే, అటు ఇటు తిరుగుతుండు అంతే అంతే.
చూసుకొని జారిపడేవు అన్న. బ- చంపు పెట్టాలి అక్కడ.
రెడీ, ఒకసారి డైలాగ్ చూసుకోండి.
సార్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఎన్ని రోజులు భగవాన్ బంగారప్ప విడిపోయారు అనుకున్నాను సార్. బట్ వాళ్ళిద్దరు ఇప్పుడు ఒకటే.
నీ కంఫర్ట్ దాని పైన పై తిరుగుతుంది, దాని పైన తిరుగుతుంది.